VizagSteelFamily channel వీక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన వార్తలు.
60,000 టన్నుల స్టీల్తో అమరావతిలో చేపట్టబోతున్నటువంటి అన్ని రకాల నిర్మాణాలకి 60,000 టన్నుల స్టీల్ అవసరం. 60,000 టన్నులు. మరి ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రుల హక్కుగా చెప్పుకునేటువంటి vizagsteel అందుబాటులో ఉంది కదా, రాష్ట్రంలోనే అతిపెద్ద స్టీల్ ప్లాంట్ కదా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంస్థ కదా, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి RINL నడుపుతున్నటువంటి సంస్థ కదా. ఈ సంస్థలో స్టీల్ కాకుండా చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నారు చూడండి. ఈ 60,000 టన్నుల స్టీల్ని ఎక్కడి నుంచి కొంటారట? ఇటీవల రాయగడలోని ఉక్కు పరిశ్రమను సందర్శించారు. దాంతోపాటు కర్ణాటక రాష్ట్రం బళ్ళారిలోని జిందాల్ కర్మాగారం, తమిళనాడులోని తిరుచిరాపల్లిలో ఎవర్ సెండే కంపెనీకి చెందిన వర్క్ షాపులను పరిశీలించారు. రాయగడలో స్టీల్ కొని బళ్ళారి, తిరుచిరాపల్లికి ఫ్యాబ్రికేట్ కోసం తరలించి అక్కడి నుంచి అమరావతికి తీసుకొచ్చి నిర్మాణంలో ఉపయోగిస్తారంట. చూడండి ఎంత విడ్డూరంగా ఉందో. స్టీల్ ఏమో రాయగడలో కొంటారు, అక్కడి నుంచి బళ్ళారికి, తిరుచిరాపల్లికి ట్రాన్స్పోర్ట్ చేస్తారు, అక్కడ ఫ్యాబ్రికేట్ చేసి అమరావతికి తరలిస్తారు. ఇక్కడ అవసరాల కోసం ఎక్కడో రాయగడ నుంచి స్టీల్ తీసుకురావాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? ఆ స్టీల్ని తిరుచిరాపల్లికి, తిరుచిరాపల్లి నుంచి అమరావతికి ఇన్ని మార్లు తరలించి ట్రాన్స్పోర్ట్ ఛార్జీల భారాన్ని ఎందుకు భరించాల్సి వస్తుంది? vizagsteel ప్లాంట్లో అందుబాటులో ఉండగా visakha ఉక్కుకి పునరుద్ధరణ సాధించాం, ఊపిరి పోసాం, ఉత్తేజం వచ్చింది అని రోజు మీడియాలో కథనాలు, అసెంబ్లీలో ప్రకటనలు అన్ని విన్నాం కదా. మరి అవన్నీ చేసినప్పుడు visakha స్టీల్ని, వైజాగ్ స్టీల్లో జరుగుతున్నటువంటి ఉత్పత్తిని ఆంధ్రప్రదేశ్లో Amaravati నిర్మాణానికి ఎందుకు ఉపయోగించడం లేదు? అది కేంద్ర ప్రభుత్వ సంస్థ కాబట్టి, అంత అధికారికంగా వ్యవహారాలు నడవాలి కాబట్టి ఇక్కడ స్టీల్ కొంటే అవసరమైనంత మేర లావాదేవీలకు ఆస్కారం ఉండదు కాబట్టి, అందులో పెద్ద మొత్తంలో అక్రమాలకు ఆస్కారం ఉండదు కాబట్టి ప్రైవేటు స్టీల్ కొనుగోలు చేసి దాన్ని రకరకాలుగా చేసే ప్రయత్నం ఏమన్నా చేస్తున్నారా అనేటువంటి సందేహాలు చాలా మంది కలుగుతున్నాయి. అయితే అమరావతికి ఆంధ్రప్రదేశ్ స్టీల్స్ వినియోగించాల్సినటువంటి ప్రభుత్వం అందుకు విరుద్ధంగా సాగుతున్నటువంటి తీరు ఖచ్చితంగా విమర్శలకి తావిస్తుంది. ఇది అనేక మందిలో సందేహాలకి ఆస్కారం ఇస్తుంది. ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది.
Don't forget to like, subscribe and share the videos.